కోల్కతాలోని ఆర్జీకర్ మెడికల్ కాలేజ్లో డాక్టర్ రేప్ అండ్ మర్డర్ కేసుపై విచారణ సందర్భంగా సుప్రీంకోర్టు కొన్ని కీలక వ్యాఖ్యలు చేసింది. బెంగాల్ ప్రభుత్వం, ఆసుపత్రి యాజమాన్యం, పోలీసుల తీరుపై తీవ్ర అసహనం వ్యక్తం చేసింది. కేసు దర్యాప్తు స్టేటస్ రిపోర్టును కోర్టుకు సమర్పించింది సీబీఐ.
Doctor rape and murder case దర్యాప్తులో సంచలన విషయాలు బయటపడ్డాయని సీబీఐ సుప్రీంకోర్టుకు వెల్లడించింది. తాము వెళ్లేసరికే క్రైమ్ సీన్ మొత్తాన్ని మార్చేశారని సీబీఐ ఆరోపించింది. ఈ కేసు దర్యాప్తుకు సంబంధించిన స్టేటస్ రిపోర్ట్ సుప్రీంకోర్టుకు సమర్పించింది సీబీఐ. ఈ ఘటనకు సంబంధించి కేసు నమోదు చేసిన 5 రోజుల తర్వాత దర్యాప్తును సీబీఐకి అప్పగించారు. దీంతో ఇప్పుడు దర్యాప్తు సవాలుగా మారింది. మేము 5 రోజుల తర్వాత ఘటన జరిగిన ఆసుపత్రికి వెళ్లేసరికి క్రైమ్ సీన్ను మార్చేసినట్టు గుర్తించాం. ఇక బాధితురాలి దహన సంస్కారాలు పూర్తి చేసిన తరువాత అర్ధరాత్రి సమయంలో ఎఫ్ఐఆర్ నమోదు చేశారని సీబీఐ మండిపడింది. తొలుత ఆమెది ఆత్మహత్యని కుటుంబ సభ్యులకు సమాచారమిచ్చి కేసును తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేశారు. ఈ ఘటనలో వాస్తవాలను కప్పిపుచ్చుతున్నారని అనుమానించిన బాధితురాలి సహోద్యోగులు, యువ వైద్యులు వీడియోగ్రఫీకి పట్టుబట్టారు. దీంతో అప్పుడు పోస్టుమార్టంను వీడియో తీశారని సీబీఐ కోర్టుకు వివరించింది. సీబీఐ నివేదికను ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ డివై చంద్రచూడ్ నేతృత్వంలోని ధర్మాసనం పరిశీలించింది. ఈ సందర్భంగా కోల్కతా పోలీసుల తీరుపై ధర్మాసనం తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసింది. కేసు నమోదులో లోపాలపై ప్రశ్నల వర్షం కురిపించింది. బాధితురాలు తీవ్ర గాయాలతో అర్ధనగ్న స్థితిలో విగత జీవిగా కనిపించింది. అయినా ఆమెది అసహజ మరణమని రికార్డుల్లో ఆలస్యంగా నమోదు చేయటం తీవ్ర ఆందోళనకరం. అంతేకాక అసహజ మరణమని నమోదు చేయడానికి ముందే పోస్టుమార్టం నిర్వహించడం ఆశ్చర్యంగా ఉంది. శవపరీక్ష జరిగిన 18 గంటల తర్వాత క్రైమ్ సీన్ను సీల్ చేశారెందుకు అని కోర్టు ప్రశ్నించింది. ఈ కేసులో అసిస్టెంట్ సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ తీరు అనుమానాస్పదంగా ఉందని ధర్మాసనం పేర్కొంది. ఈ కేసును తొలుత రికార్డుల్లో రాసిన పోలీసు అధికారి తదుపరి విచారణకు కోర్టు ఎదుట హాజరు కావాలని ఆదేశించింది. నిందితుడి వైద్య రిపోర్టును కూడా సమర్పించాలని సీబీఐ సూచించింది. కేసు నమోదులో కోల్కతా పోలీసులు ప్రదర్శించిన నిర్లక్ష్యంపై సుప్రీంకోర్టు తీవ్ర అసహనం వ్యక్తం చేసింది. గత 30 ఏళ్లలో ఇలాంటి లోపాలను చూడలేదని ధర్మాసనం వ్యాఖ్యానించింది. ఈ సందర్భంగా పోలీసుల తరఫున న్యాయవాదులపైన కోర్టు అసహనం వ్యక్తం చేసింది. సోషల్ మీడియా తరహా వాదనలు ఇక్కడ చెయ్యొద్దని హెచ్చరించింది. తరువాతి విచారణను సెప్టెంబర్ 5కు వాయిదా వేసింది సుప్రీంకోర్టు.